Hello friends, welcome to Gnapika's kitchen. ఈరోజు వీడియోలో మనము బజ్జీ వేసుకునే మిరపకాయలతో పప్పు, సాంబారు, రసము వీటిలోకి సైడ్ డిష్గా తినడానికి ఎంతో టేస్టీగా ఉండే మిర్చితో మసాలా ఫ్రైని ప్రిపేర్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఇక్కడ నేను మసాలా మిర్చి కోసము 8 లావుగా ఉన్న మిరపకాయలని తీసుకున్నాను. ఇవి మనము బజ్జీలు వేసుకుంటాం కదా, ఆ మిర్చి అనమాట. లావుగా ఉండి గింజలు తక్కువగా ఉంటాయి, అలాగే కారం కూడా చాలా తక్కువగా ఉంటాయి. ఈ మిర్చి దొరికితే వీటితో చేసుకోండి, లేదంటే మామూలు మిర్చితోనే కొంచెం లావుగా ఉన్నవి తీసుకొని అందులో గింజలు తీసేసుకొని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మిరపకాయలని కడిగేసి ఈ విధంగా మనము బజ్జీకి ఎలాగైతే ఘాట్లు పెడతామో ఆ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇవి కారంగా లేవు కాబట్టి నేను గింజలేమి తీయడం లేదు. అదే మామూలు మిరపకాయలు అయితే కారంగా ఉంటాయి కాబట్టి మీకు స్పైసీనెస్ తక్కువగా ఉండాలంటే గింజలు తీసేసుకోండి, లేదు కారంగా ఉండాలనుకుంటే ఉంచేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఈ విధంగా అన్ని మిరపకాయల్ని ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ మిరపకాయలన్నిటికీ సరిపడా మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. దానికోసము మిక్సీ జార్లోకి ఒక కప్పు పుట్నా పప్పులు లేదా వేయించిన శనగపప్పు అంటాం కదా, అవి తీసుకున్నాను. అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాలు వేసుకోవాలి. వీటితో పాటు టేస్ట్కి సరిపడినంత ఉప్పు, అలాగే నేను 2 స్పూన్లు కారం వేస్తున్నాను. మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారాన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటిని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా మెత్తగా పౌడర్లా చేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఇది ముద్ద అవ్వడానికి ఒక చిన్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మరోసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేయకుండా కొద్దిగా ఉల్లిపాయలు వేసుకొని గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ముద్ద కట్టాలి పౌడి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ని మిర్చిలోకి స్టఫ్ చేసుకుందాం. ఇలా అన్ని మిరపకాయలకి మసాలాని పెట్టేసుకొని ఇప్పుడు ఇంకా కొంచెము ఈ పౌడర్ మిగిలింది కదా, దీన్ని తర్వాత యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ప్యాన్లోకి 3 లేదా 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్కొక్క మిరపకాయని ఈ విధంగా సర్దుకోవాలి. ఇలా మిర్చి అంతా వేసుకున్న తర్వాత పైనుండి కూడా కొంచెం ఆయిల్ వేసుకొని మంట మాత్రము లో టు మీడియంలోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత వీటిని మళ్ళీ ఇంకో వైపుకి తిప్పుకోవాలి. మంట అస్సలు హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, వెంటనే మాడిపోతాయి. ఈ విధంగా ప్రతి 2 నిమిషాలకు ఒకసారి మూత తీసి తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా మిరపకాయలు మెత్తబడేంత వరకు మగ్గించుకొని ఇందాక మనము స్టఫ్ చేసుకున్న తర్వాత కొంచెం పొడి మిగిలింది కదా, దాన్ని కూడా వేసేసుకుందాం. ఈ పొడి కూడా వేసేసి మరొక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఉంచేసుకోవాలి. ఇప్పుడు చివరిగా దీన్ని అంతటిని ఒకసారి కలుపుకొని మీకు నచ్చితే ఇందులోకి నిమ్మరసం యాడ్ చేసుకోవచ్చు. నిమ్మరసం ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. వేసుకున్నా బాగుంటుంది, వేసుకోకపోయినా కూడా బాగానే ఉంటుంది. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర చల్లుకొని దింపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మసాలా మిర్చి ఫ్రై తయారైపోతుంది. చాలా ఈజీ ప్రిపేర్ చేసుకోవడం కూడా, తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.